కారు ఎక్సలెంట్గా ఉన్నప్పుడు ఆడెవడో వచ్చి మారుతి ఎయిట్ హండ్రెడ్ ఇస్తాను, ఇది ఇచ్చారా బాను బాను అని బిస్కెట్ వేసేస్తే ఇచ్చేస్తావేటి? చిన్నప్పుడు అనుకునేవాళ్ళం సరదాగా, ఫ్రెండ్ ఉంటే ఆడి పేరు అదే, నీ పేరే బాను బాను బిస్కెట్టు, బాను బెల్లం బిస్కెట్ అని ఏదో అల్లరి చేసేవాళ్ళం. కాదు నాన్న, ఎక్సెంట్ కారు ఎక్సలెంట్గా ఉన్నప్పుడు ఇంకో చెత్తది పాతది ఓల్డ్ది ఇచ్చి ఎక్స్చేంజ్ చేసుకో అంటే ఎవడైనా బుర్రనోడు చేస్తాడా? ఆ మాదిరి మన సాంప్రదాయం, మన కట్టుబొట్టు, మన ఆహారపు అలవాట్లు, మన పూర్వీకులు. నువ్వు ఎప్పుడైనా భద్రాచలం గుడికి వెళ్ళావా లేదా? ఆ రాము ఎంత బాగుంటుంది చెప్పు, ఎంత ప్రశాంతం రాముల వారి గుడి, ఎంత అందంగా ఉంటాడు రామచంద్రమూర్తి. ఆ రామదాసు గారు ఎంత కష్టపడి కట్టాడు, పన్నెండేళ్ళు పన్నెండేళ్ళు ఆయన ఉన్న జైలు ఇక్కడే కదా గోల్కొండ.
Meters, hundred eighty-seven, on the left, onto
రాముడు వచ్చాడు అనడానికి రుజువు ఉంది, కానీ నువ్వు చెప్పే యేసు అనేవాడికి ఏమన్నా రుజువు ఉందా?
Metro Pillar number two thousand three hundred eighty-seven, on the left, onto Padala Ramreddy Colony Road.
అందుకని Bhanuprakash don't become a గొర్రె, okay? ఎందుకు వచ్చింది? మీ ఆవిడ చెప్పింది, మీ మా మీ అమ్మాయి మా మీ మావయ్య పెట్టిలోకి వెళ్ళిపోయాడా? పరలోకముని చేరిన మామ, అప్పటిదాకా ఆడింది డ్రామా, అర్థం చేసుకోరా మామ. ఎందుకు నాన్నయ్య మొన్న కోవిడ్ వచ్చింది, డేవిడ్లు ఎంతమంది పోయారు? మరి యేసు రక్షించును అంటాడు, ఎక్కడ రక్షించాడు? నీ ప్రయాణ సమయం నందు నీ రాకపోకల యందు యెహోవా తోడును అంటాడు. మరి ఎలాగా యాక్సిడెంట్లు అయిపోయి అదేంటిది పెద్ద ఓడ షిప్ ఏంటిది, సినిమా కూడా వచ్చింది, సినిమా వచ్చింది, ఏం సినిమా అది, ఏంటన్నా సినిమా వచ్చింది, ఏం cinema? Ship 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 cinema వచ్చింది, లవ్ సింబల్ లవ్ సినిమా వచ్చింది కదండి అదేదో. మరి అందులో ఉందంతా గొర్రెలే కదా, ఎవరు రచించలేదేంటి?
Meters, turn right onto street number one.
కాబట్టి మన ఆయుర్దాయం ఎంతవరకు ఉంటే అంతవరకు ఉంటాం. అంతేగాని క్యాన్సర్ తగ్గించేస్తారు, కిడ్నీలు బాగు చేసేస్తారు, మోకాలు బాగు చేసేస్తారు. ఎలా బాగు చేస్తారు నాకు అర్థం కాదు. ఇన్ని బాగు చేసేవాళ్ళు కళ్ళజోడు లేకుండా పనికి మన బైబిల్ ఎందుకు చదవట్లేదు? చదవచ్చు కదా. సతీష్ తెలుసా నీ సతీష్ oil అమ్ముతాడు ఇక్కడ,
Turn right onto then turn left.
ఏ అక్కడ కల్వరి కల్వరాయలు అమ్ముతాడు కదా అక్కడ, దాని పేరేంటి మన మియాపూర్, మియాపూర్ కల్వరి సతీష్ అంటారు. ఈ కల్వరాయలు అమ్మేవాడు మరి కళ్ళజోడు లేకుండా ఎందుకు చదవడు నాకు అర్థం కాదు. ఆయనకి కళ్ళజోడు కావాలి, మళ్ళీ మా జాన్ వెస్లీ కళ్ళజోడు కావాలి, ఇమ్మాన్యుయల్ కళ్ళజోడు కావాలి, జాను కళ్ళజోడు కావాలి, జాన్ బాబు కళ్ళజోడు కావాలి. కళ్ళజోడు లేకపోతే పనికి మాల బైబిల్ చదవలేని వాళ్ళు మరి పెద్ద పెద్ద రోగాలు ఎలా తగ్గించేస్తారు? నువ్వు కనీసం బైబిల్ ఎప్పుడైనా ముట్టావా?
ఒక పేజ్ అన్నా తిరగేసావా? మీ ఆవిడ తప్పదని పిలిస్తే వెళ్తావా? అలాగా మోకాలు ప్రార్థన చేస్తావా ఎప్పుడన్నా? ఏంటో ఎందుకు వచ్చినాయో తెలదు. నెత్తిని గొడ్డ ప్రోగ్రాం ఏంటో, ఈ గొడ్డ మడవడం ఏంటో. ఏమైనా ఉంటే పోని చక్కగా చక్కగా ఆనందంగా పొద్దున్న లేచాం. ఇప్పుడు కూడా వచ్చే ముందు నేను దీపం పెట్టుకుని వచ్చా కదా.
Turn left onto Gandhi Daughter Colony Road.
మన దీపం, మన దీపం జాతి, వాళ్ళది పాపం జాతి. మనకెందుకు నాన్న? మీ అమ్మాయి పేరే అమ్మవారి పేరు ఉమా, అవునా? ఎన్ను గొర్రె అయ్యకైనా పుట్టిందిగా. మీ ఆవిడ పేరు దేవి. ఎందుకు నాన్న మనకి ఇవన్నీ? నేను మీ ఆవిడని అడుగుపోని బైబిల్ మొత్తం చదివేవాని. అందులో పరమగీతం అని ఒకటి ఉంటుంది. అది చదివారు అనుకో, మగవాళ్ళు కూడా చదవలేరు, ఆడవాళ్ళు కాదు.
In five hundred meters, turn right Gandhi Daughter Colony.
నువ్వు చదవలేదు కాబట్టి అలా నవ్వుతూ ఉన్నావు. Bible కానీ చదివేవా మీ ఆవిడ్ని కొడతావు, దాన్ని ఇసిరి కొడతావు. మగోళ్ళు మాట్లాడలేరు నాన్న దాన్ని. మగోళ్ళు కూడా దాన్ని చదవలేం మనం. చెప్పితే కూడా బా అసలు మనం దాన్ని we can't utter అనమాట. దరిద్రం. వారి కన్యాకాలపు డాష్ని నేను నలిపి తిని అంటాడు అయ్యోగడు. అటు గాడ్ ఏంటో నాకు అర్థం కాదు. మీరు కానీ నన్ను నమ్మని ఎట్లా మీ పిల్లల మాంసం మీతో తినిపించదని అంటాడు. పిల్లల మాంసం తినిపించడం ఏంటారు బాబు? బొగ్గాడు ఏదైనా కేక్ తినిపించాలి కానీ పిల్లల మాంసం తినిపించడం ఏంటి అదవా? పోనీ నీ బర్త్డే ఎప్పుడు?
May eighth May eighth
మే ఎనిమిది, రైట్. నువ్వు చెప్పావు కాబట్టి మేము గుర్తుపెట్టుకుంటాం. నువ్వు పుట్టావు కనబడుతున్నావు. మరి డిసెంబర్ ఇరవై ఐదు ఏంటి? డిసెంబర్ ఇరవై ఐదు
Christmas Christmas
అంటే ఏంటి?
యేసు పుట్టినరోజు.
అది ఎక్కడుంది తెలుసా నీకు? రవి వాయుముడి ఎక్కడుందన్న? చాలా చిత్రం ఏంటంటే అతనేమో రవి, అతనేమో బాలభాస్కరు, నువ్వేమో భానుప్రకాష్. అంతా సూర్యుడిమయం. సూర్యుడు అంటే వెలుగు, బైబిల్ అంటే చీకటే. Very simple. Ravi నిద్రపోవు కదా, భాను కూడా నిద్రపోడు. ఎందుకు నేను మనకు చీకటే రోగటిపోటు ఏదో దరిద్రం. యేసు డిసెంబర్ ఇరవై ఐదున పుట్టినట్టు చూపిస్తే టెన్ ల్యాక్స్ ఇస్తా అని చెప్పా. తర్వాత పాతికి చేశా, తర్వాత యాభై చేశా, ఇవి డెబ్బై చేశా, నైంటీ చేశా, వడ్డీతో వన్ క్రోర్ చేశా. ఒక్క ఎదవ రావట్లేదు. రమ్మని చెప్పినా వన్ క్రోర్ ఇచ్చేస్తాం, మేము కూడా మతం మారిపోతాం. నేను కూడా నెత్తన గొడ్డేసేసుకుని ఆ పాపులమో మేమో అని పాట పాడేద్దాం.
Right onto Gandhi Daughter Colony Road.
ఎందుకు నీ పాపిష్టి? పాపుల దేవుడమ్మా, వాడు పాపిష్టి దేవుడమ్మా, గొర్రెల మతమమ్మా, యూరోపులో కథమమ్మ. ఆ చర్చిలు అమ్మేస్తున్నారు తెలుసా నీకు? నెట్లో కొట్టేసరి చర్చ్ ఫర్ సేల్ అని కొట్టావనుకో, గొర్రెలు అక్కడ అసలు ఎవడు రావట్లేదు చర్చికి, చర్చికి రావట్లేదు. అది అమ్మేస్తే రెస్టారెంట్లు అయిపోయి, కొందరేమో గుళ్ళు కింద కొనేసి
Meters.
అక్కడ చక్కగా భజనలు కీర్తనలు చేస్తున్నారు. అయ్యో అయ్యో అన్నమయ్య పుట్టిన దేశంలో పుట్టాం, శంకరాచార్యులు వారు పుట్టిన దేశంలో పుట్టాం. ఈ వంకర మాత్రం ఈ ఎండిపోయిన శవం మనకందుకే దరిద్రం. నువ్వు ఫోన్ చేసే మీ పాస్టర్ చెప్పి నేను మతం మారిపోతాను.